హాయ్ అండి అందరికీ, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మేమైతే ఈ వీడియో శివరాత్రి రోజు అభిషేకం చేసామని చెప్పాం కదండి. 9 రకాలైనటువంటి ఐటమ్స్తో అయితే అభిషేకం చేయడం జరిగింది. పసుపు, కుంకుమ, భస్మం, పాలు, చక్కెర, తేనె, నెయ్యి, ఇంకా నీళ్ళు, ఈ విధంగా 9 రకాలైనటువంటి ఐటమ్స్తో అయితే అభిషేకం చేశాము. 9 రౌండ్లు తిరుగుతా శివునికి అభిషేకం చేయడం అనేది మాకెంతో సంతోషాన్ని, పుణ్యంని కూడా మేము తీసుకోవడం అనేది జరిగింది. ఆ రోజు ఉపవాసం ఉంటా మేము గుడికి వెళ్ళి ఈ విధంగా అభిషేకం చేసుకోవడం ఫస్ట్ టైం అండి. ఎక్కడికెక్కడికో ఎక్కడికెక్కడికో వెళ్ళడము అనేది జరుగుతుంది. బుగ్గ సంఘాలు అనేసి, లేకపోతే ఎక్కడో ఇంకా శ్రీశైలం అనేసి వెళ్ళడం జరుగుతుంది. కానీ ఉన్న చోటనే, ఉన్న ఊర్లోనే దగ్గర, మా ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి మారమ్మ గుడిలో మేము ఈ పుణ్య కార్యక్రమంలో మేము పాల్గొనడం మా అదృష్టం అని చెప్పవచ్చు. మీరు కూడా శివరాత్రి రోజు ఈ విధంగా అభిషేకం లేని కానీ, లేకపోతే ఏదైనా పుణ్యక్షేత్రానికి కానీ దర్శించడం జరిగింటే నాకు కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దండి. చూడండి అభిషేకం, మా ఆయన, నేను, మా పిల్లలు అందరూ కలిసి అటెండ్ అయితే అయ్యాము. చిన్న బాబు నుంచి పెద్ద బాబు, మా ఆయన, మేము అందరము ఈ విధంగా అభిషేకం చేసేసి ఆ విధంగా పాల్గొనడం అనేది మా అదృష్టం అనే చెప్పవచ్చు. మా అత్తమ్మ గారు చూడండి, అభిషేకంలో పాల్గొన్నారు. నెక్స్ట్ వెనకాల మా పెద్ద బాబు, రెండవ బాబు, చివరి బాబు, నెక్స్ట్ మా ఆయన వేస్తున్నారు. ఈ విధంగా 9 రకాలైనటువంటి కుంకుమ, పసుపు, తేనె, నీరు, పాలు, చక్కెర, నెయ్యి, ఈ విధంగా 9 రకాల ఐటమ్స్ అయితే మేము అభిషేకం చేయడం జరిగింది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. బాయ్ అండి. ఈ గుడి మా ఇంటికి దగ్గరలోనే ఉంది.